Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ని తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. The maritime signalling after Operation Sindoor. The maritime signalling అంటే సముద్ర మార్గంలోని సైనిక సంకేతాలు లేదా కదలిక ద్వారా ఇచ్చే సందేశాలు. సిగ్నలింగ్ అంటే కదలిక ద్వారా ఇచ్చే సందేశాలు. మ్యారిటైమ్ అంటే సముద్ర మార్గం లేదా నౌకాదళం. మ్యారిటైమ్ సిగ్నలింగ్ అంటే నౌకాదళం ద్వారా ఇచ్చే వ్యూహాత్మక సూచనలు లేదా సముద్ర మార్గంలోని సైనిక సంకేతాలు లేదా కదలికల ద్వారా ఇచ్చే సందేశాలు. After Operation Sindoor, Operation Sindoor తర్వాత సముద్ర మార్గంలోని సైనిక సంకేతాలు లేదా కదలికల ద్వారా ఇచ్చే సందేశాలు. ఇక్కడ సిగ్నలింగ్ అంటే సంకేతాలని చెప్పొచ్చు. మ్యారిటైమ్ అంటే సముద్ర మార్గం లేదా నౌకాదళం అని కూడా చెప్పొచ్చు. మొత్తంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత సముద్ర మార్గంలోని సైనిక సంకేతాలు లేదా కదలికల ద్వారా వచ్చే లేదా కదలికల ద్వారా ఇచ్చే సందేశాలు. While the standoff with Pakistan in May twenty twenty five culminated in engagement in the air domain, subsequent developments have shifted attention to the maritime theater, as seen in key naval movements, capability demonstrations, and official statements from both India and Pakistan, with their navies recalibrating posture and signaling the readiness for potential escalation. While సమయంలో, the stand of అంటే ప్రతిష్టంభన, విత్ పాకిస్తాన్ పాకిస్తాన్తో జరిగిన ప్రతిష్టంభన, in May twenty twenty five రెండు వేల ఇరవై ఐదు మేలో పాకిస్తాన్తో జరిగిన ప్రతిష్టంభన. స్టాండ్ ఆఫ్ అంటే ప్రతిష్టంభన. కల్మినేటెడ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ముగియడం. కల్మినేటెడ్ అంటే ముగియడం. In in engagement in the air domain, చివరికి గగనతల యుద్ధంతో ముగిసింది. కల్మినేటెడ్ అంటే ముగిసిందని చెప్పుకున్న. ఇన్ ఎంగేజ్మెంట్ ఆ పోరాటంలో, ఇన్ the air domain గగనతల పోరాటంతో లేదా గగనతల యుద్ధంతో రెండు వేల ఇరవై ఐదు మేలో.
పాకిస్తాన్తో జరిగిన ప్రతిష్టంభన చివరికి ముగిసింది. Subsequent developments have shifted attention to the maritime theatre. Subsequent developments అంటే తదుపరి పరిణామాలు. సబ్సీక్వెంట్ అంటే తదుపరి, తదనంతరం, డెవలప్మెంట్స్ పరిణామాలు. Have shifted attention, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. సబ్సీక్వెంట్ డెవలప్మెంట్స్ అనేది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, షిఫ్టెడ్ అనేది వి త్రీ. తర్వాతి పరిణామాలు లేదా తదుపరి పరిణామాలు have shifted attention దృష్టిని మళ్లించాయి. టు the maritime theatre అంటే సముద్ర రంగం వైపు దృష్టిని మళ్లించాయి. మ్యారిటైమ్ థియేటర్ అంటే సముద్ర రంగం, టు అంటే వైపుకు. As seen in the key naval movements ప్రధాన నౌకా కదలికల్లో కనిపించినట్లుగా. యాజ్ అంటే వలె, సీన్ కనిపించడం, ఇన్ కీ నావెల్ మూమెంట్స్ ప్రధాన నౌకా కదలికల్లో కనిపించినట్లుగా లేదా ముఖ్య నౌకాదళ కదలికలో చూపించినట్లుగా. Capability demonstrations and official statements from both India and Pakistan with their navies recalibrating posture and signalling readiness for potential escalation. భారతదేశం మరియు పాకిస్తాన్ రెండింటి నౌకాదళాలు తమ భంగిమలను, పోస్చర్ అంటే భంగిమలను, పునఃసమయోజనం రీకాలిబ్రేట్ చేసుకుంటూ సంభవించే ఉద్రిక్తతలకు సిద్ధంగా ఉన్నామని సూచిస్తూ ప్రధాన నౌకా కదలికలు, సామర్థ్య ప్రదర్శనలు మరియు అధికారిక ప్రకటనల ద్వారా తమ సంకేతాలను స్పష్టంగా తెలియజేశాయి. సిగ్నలింగ్ అంటే సంకేతాలు, readiness for potential escalation. Capability demonstrations అంటే సామర్థ్య ప్రదర్శనలు అండ్ మరియు అఫీషియల్ స్టేట్మెంట్స్ అధికారిక ప్రకటనలు from both India and Pakistan భారతదేశం మరియు పాకిస్తాన్ విత్ their navies రెండింటి నౌకాదళాలు రీకాలిబ్రేటింగ్ పోస్చర్ తమ భంగిమలను పునఃసమయోజనం చేసుకుంటూ signalling readiness for potential escalation. Potential escalation అంటే సంభవించే ఉద్రిక్తతలు. మొత్తంగా భారతదేశం మరియు పాకిస్తాన్ రెండింటి నౌకాదళాలు తమ భంగిమలను పునఃసమయోజనం చేసుకుంటూ సంభవించే ఉద్రిక్తతలకు సిద్ధంగా ఉన్నామని సూచిస్తూ ప్రధాన నౌకా కదలికలు, సామర్థ్య ప్రదర్శనలు మరియు అధికారిక ప్రకటనల ద్వారా తమ సంకేతాలను స్పష్టంగా తెలియజేశాయి. On October second, Defence Minister Rajnath Singh, citing the nineteen hundred sixty five war.
Warned Pakistan of a resounding response that could alter its history and geography should any misadventure occur in the Sir Creek area. On October second, October రెండున డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, రక్షణ మంత్రి Rajnath Singh, citing nineteen hundred sixty five war, పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధాన్ని ప్రస్తావిస్తూ, సైటింగ్ అంటే ప్రస్తావిస్తూ, ఇది వి ఫోర్లో ఉంది. వార్న్డ్ అనేది వీటిలో ఉంది, హెచ్చరించారు. Pakistan of a resounding response, resounding response అంటే గంభీరమైనటువంటి ప్రతిస్పందన, that could alter its history and geography, Pakistan యొక్క చరిత్ర మరియు భూగోళాన్ని మార్చివేసే విధంగా, could alter అంటే మార్చగలిగే విధంగా గంభీరమైన ప్రతిస్పందన ఎదుర్కోవాల్సి వస్తుంది. Should any misadventure occur in the Sir Creek area, Sir Creek ప్రాంతంలో ఏదైనా దుస్సాహసం జరిగితే పాకిస్తాన్ యొక్క చరిత్ర మరియు భూగోళాన్ని మార్చివేసే విధంగా గంభీరమైన ప్రతిస్పందన ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. హిందూ న్యూస్ పేపర్లో ఎడిటోరియల్ చదవడం కొంచెం కష్టమని చెప్పాలి. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. మనం చాలాసార్లు షుడ్ అని వింటాము, కానీ ఇక్కడ ఉండే షుడ్ అనేది చాలా డిఫరెంట్, క్వైట్ డిఫరెంట్. ఇక్కడ should is equal to if అని అర్థం చేసుకోవాలి. ఇది హై స్టాండర్డ్ లాంగ్వేజ్ అని చెప్పొచ్చు. ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ చదివితే మీకు హై స్టాండర్డ్ లాంగ్వేజ్ అర్థమవుతుంది. Should any misadventure occur, ఏదైనా దుస్సాహసం సంభవిస్తే, ఇక్కడ షుడ్ అనేది ఇఫ్ అగా అర్థం చేసుకోవాలి. In the Sir Creek area, Sir Creek ప్రాంతంలో ఏదైనా దుస్సాహసం జరిగితే Pakistan of a resounding response that could alters history and geography, Pakistan యొక్క చరిత్ర మరియు భూగోళాన్ని మార్చివేసే విధంగా గంభీరమైన ప్రతిస్పందన ఎదుర్కోవాల్సి వస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అక్టోబర్ రెండున హెచ్చరించారు, పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధాన్ని ప్రస్తావిస్తూ. Pakistan is expanding military infrastructure in the region, a development that has been ongoing since twenty twenty three. Pakistan is expanding military infrastructure. Pakistan సైనిక మౌలిక వసతుల విస్తరణ కొనసాగిస్తుంది. Pakistan is expanding military infrastructure in the region.
Pakistan ఆ ప్రాంతంలో సైనిక మౌలిక వసతులను విస్తరిస్తుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. పాకిస్తాన్ అనేది సబ్జెక్ట్, ఇది అనేది హెల్పింగ్ వర్బ్, ఎక్స్పాండింగ్ అనేది వి ఫోర్, మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఆబ్జెక్ట్. సైనిక మౌలిక వసతులను పాకిస్తాన్ విస్తరిస్తుంది. A development that has been ongoing since twenty twenty three. Development ఒక అభివృద్ధి, that has been ongoing కొనసాగుతూ ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. Has been ongoing since two thousand twenty three. రెండు వేల ఇరవై మూడు నుండి సైనిక మౌలిక వసతుల విస్తరణ అభివృద్ధి కొనసాగుతూ ఉంది. Historically Pakistan has had a perceived military edge in the area. Historically అంటే చారిత్రాత్మకంగా, Pakistan has had a perceived military edge in the area. చారిత్రాత్మకంగా ఆ ప్రాంతంలో పాకిస్తాన్కు సైనిక ఆధిక్యం ఉందని భావిస్తుంది. పాకిస్తాన్ హ్యాస్ హ్యాడ్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాకిస్తాన్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, హ్యాడ్ అనేది వి త్రీ. మీకు స్ట్రక్చర్లు కనుక తెలిసి ఉంటే ఈ వాక్యం ఈజీగా అర్థమవుతుంది. ఏ పర్సీవ్డ్ మిలిటరీ ఎడ్జ్ అంటే పాకిస్తాన్కు సైనిక ఆధిక్యం ఉందని భావిస్తుంది. ఇన్ ఇన్ the area, ఆ ప్రాంతంలో. This follows the statement in August by the Chief of Naval Staff Admiral Dinesh Tripathi that the service would be the first to take action against Pakistan in any future conflict. ప్రకటనకు ముందు ఆగస్టు నెలలో భారత నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ త్రిపాఠి పేర్కొన్నది ఏమిటంటే, భవిష్యత్తులో పాకిస్తాన్తో ఏదైనా యుద్ధం జరిగితే మొదటగా చర్య తీసుకునేది నౌకాదళమే అని. This follows the statement అంటే ఈ ప్రకటనకు ముందు, ఇన్ ఆగస్ట్ ఆగస్టులో, by the Chief of Naval Staff భారత నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ త్రిపాఠి, that అని, the service would be the first to take action against Pakistan in any future conflict. భవిష్యత్తులో పాకిస్తాన్తో ఏదైనా యుద్ధం జరిగితే మొదట చర్య తీసుకునేది నౌకాదళమే అని చెప్పారు. The service would be the first అంటే ఈ నౌకాదళమే మొదటిగా, టు టేక్ యాక్షన్ చర్య తీసుకుంటుంది, against Pakistan in any future conflict. భవిష్యత్తులో పాకిస్తాన్తో ఏదైనా యుద్ధం జరిగితే మొదట చర్య తీసుకునేది నౌకాదళమే అని. Operation Sindoor itself was described as designed for a novel forward deterrent posture.
Highlighting a readiness for a more active role than during the standoff in May. Operation Sindoor స్వయంగా ఒక ముందస్తు సముద్ర నిరోధక ధోరణి. Operation Sindoor itself, Operation సింధూరే was described వర్ణించబడింది లేదా వర్ణించారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఆపరేషన్ సింధూర్ it self అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిస్క్రైబ్డ్ అనేది వి త్రీ. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వాయిస్లో ఉంది. As designed for naval forward deterrent posture, సముద్ర నిరోధక ధోరణి. Highlighting a readiness for a more active role than during the standoff in May to highlighting a readiness for a more active role than during the standoff in May. ఇది మేలో జరిగిన ప్రతిష్టంభన సమయంలో కంటే మరింత క్రియాశీల పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉందని చెబుతుంది. హైలైటింగ్ చెబుతుంది, ఏ రెడీనెస్ సిద్ధంగా ఉందని, for a more active role మరింత క్రియాశీల పాత్ర పోషిస్తుందని, దాన్ కంటే, during the standoff in May మేలో జరిగిన ప్రతిష్టంభన సమయంలో కంటే మరింత క్రియాశీల పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉందని చెబుతోంది లేదా సూచిస్తోంది. Induction of the first indigenously designed diving support vessel I N S Nistar and India's first joint patrols with the Philippines in the South China Sea reflect both capacity building and alignment with a wider Indo-Pacific strategy. భారతదేశం రూపొందించిన తొలి స్థానిక డైవింగ్ సపోర్ట్ నౌక ఐఎన్ఎస్ నిస్తార్ ప్రవేశపెట్టడం, అలాగే దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పీన్స్తో భారతదేశం నిర్వహించిన తొలి సంయుక్త గస్తీలు, ఇవి రెండు సామర్థ్య నిర్మాణంతో పాటు విస్తృత ఇండో పసిఫిక్ వ్యూహంతో అనుసంధాన్ని ప్రతిబింబిస్తున్నాయి. Induction of the first indigenously designed diving support vessel I N S Nistar. Induction అంటే ప్రవేశపెట్టడం లేదా ప్రారంభించడం, ఆఫ్ అంటే యొక్క, the first మొదటిది లేదా తొలి, ఇండిజినస్లీ అంటే స్వదేశంగా లేదా దేశీయంగా, డిజైన్ రూపొందించినటువంటి, డైవింగ్ సపోర్ట్ వెజల్, డైవింగ్ అంటే నీటిలో మునిగే, సపోర్ట్ మద్దతు ఇచ్చే, వెసల్ అంటే ఓడ, ఐఎన్ఎస్ నిస్తార్ అండ్ మరియు India's first joint patrols with the Philippines in the South China Sea reflect both capacity building and alignment with a wider Indo-Pacific strategy. India's అంటే భారతదేశానికి చెందినటువంటి, ఫస్ట్ మొదటిది జాయింట్ అంటే సంయుక్త, పెట్రోల్ అంటే గస్తీలు, కాపలా కాయడం అని చెప్తుంటాం కదా అలా. విత్ the Philippines, Philippine దేశంతో. In the South China Sea, దక్షిణ చైనా సముద్రంలో. రిఫ్లెక్ట్ అంటే ప్రతిబింబిస్తాయి. Both capacity building alignment with the wider Indo Pacific strategy. Both అంటే రెండిటిని, కెపాసిటీ బిల్డింగ్ సామర్థ్య నిర్మాణం కలిగినటువంటి, అలైన్మెంట్ అనుసంధానం చేయు, a wider Indo Pacific strategy విస్తృతమైనటువంటి ఇండో పసిఫిక్ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యూహం లేదా ప్రణాళిక. సింపుల్గా చెప్పాలంటే భారతదేశం రూపొందించిన తొలి స్వదేశీ డైవింగ్ సపోర్ట్ నౌక ఐఎన్ఎస్ నిస్తార్ ప్రవేశపెట్టడం, అలాగే దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పీన్స్తో నిర్వహించిన తొలి సంయుక్త గస్తీలు, ఇవి రెండు సామర్థ్య నిర్మాణం మరియు విస్తృత ఇండో పసిఫిక్ వ్యూహంతో అనుసంధానాన్ని ప్రతిబింబిస్తున్నాయి. Where a Chinese presence at Karachi and remains a key factor. Karachi మరియు గ్వాదర్ వద్ద చైనా ఉనికి ఒక ప్రధాన అంశంగా కొనసాగుతుంది. ఇక్కడ వేర్ అనేది relative pronoun. Where a Chinese presence అంటే చైనా యొక్క ఉనికి, at Karachi and Gwadar, Karachi మరియు గ్వాదర్ వద్ద చైనా ఉనికి రిమైన్స్ ఏ కీ ఫ్యాక్టర్ ఒక ప్రధాన అంశంగా ఉంది. రిమైన్స్ అంటే ఉండడం, ఏ కీ ఫ్యాక్టర్ ఒక ప్ర ఒక ప్రధానమైన అంశంగా ఉండడం. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.